మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు నమ్మించి గొంతుకులు కొయ్యాలా సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడు అట్టాగే మనం ఇప్పుడు సల్లగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాల ఆ కవల పిల్లలిద్దరికి కాలం సల్లగొట్టాలా పోడు నేనాక్షి మామ తానానికి వెళ్ళాడు ఆ ట్యాంక్లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్ రామా అయ్యో ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాలు అందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు ఇప్పుడేనే ఏంటి చెప్ప పెట్టుకుంటే సడన్ గా వచ్చేసా చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా ఆయన వాళ్ళని చూడటానికి పండగలు పబ్బాలు అవసరం లేదని నేనే కాదు అమ్మా నాన్న కూడా తీసుకొచ్చాను చూడు నేను చూస్తా ఉండేది నిజమేనా నేను గమనించినా లేదు ఎప్పుడు వచ్చిన రోజున ఫోన్ చేయొచ్చు కదా అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో ఓ సామెత ఉంది చెల్లమ్మ చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు అన్నా చెప్పులు వీధగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు చేద్దాం దగ్గర

మీరు లోపలికి వెళ్ళండి నేను మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా ఉండండి మే అల్లుడు గారు ఎక్కడమ్మా కనిపించడం లేదు బయటికి వెళ్ళాడు ఇప్పుడే వచ్చేస్తా అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా ఇబ్బందా బాగా ఇబ్బంది పెడుతుండదు అత్తయ్యా ఇది తినండి అత్తయ్యా ఇది తినండి అత్తయ్యా ఇక్కడ కూర్చోండి అత్తయ్యా అక్కడ పడుకోండి నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదు అంటే చూసుకోండి మే కాలేజ్ లో కూడా ఇన్ని మార్కులు రాలేదే కొట్టేసో అత్తయ్య దగ్గర నూటికి నూరు అత్తయ్యా ముక్కు పొడకలా ఉంది అరే రే ఇడ్తా గుళ్ళ మీనాక్షికి మా మీనాక్షికి ముక్కరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయన రేసం చేయడానికి సారీ మావే ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది బూట్ కలతో తనాల్సి వచ్చింది తంతే మాత్రమే ప్రాణాలు దక్కాయి రండి మావ జాగ్రత్త అరేవర్ కానీ వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ వద్ద ఇదిగోరా ప్రసాదం అమ్మా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండి అమ్మా వద్దమ్మా ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు నిన్ను డెలివరీకి తీసుకెళ్ళటానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా రే నువ్వన్నా ఉండరా ఆ ఉద్యోగాలు ఏవో ఇక్కడి నుంచి ట్రై చేసుకోవచ్చుగా నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే నిన్ను చూడాలనిపించినప్పుడు వస్తాను అయినా ఈ మధ్యలో ఏముంది స్పెషల్ దర్శనం కావాలన్నాడు కుదురుతున్నాను ఇదిగా ఇదిగా నువ్వేదో ఊరికెళ్తున్నావు కదా ఏ ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో అమ్మో దర్శనం చేద్దాం మంచిది అవుతుంది మాపలే వడకం

చత్ర ఏంటి అడుగు ముందుకేస్తే వేస్తే చంపేస్తావా ఆయ్ చంపేయి తమాషాలొద్దు కక కత్తి ఆ గొంతు తెగిపోద్ది తెంచే చదువు ఇదిగో అతడికి దొరికినంటే నన్ను చంపేస్తాడు బెటర్ నువ్వే చంపేయి ప్లీజ్ నన్ను చంపేయి వద్దు ఇదిగో నువ్వు మామూలు ఆకు రౌడీ ఇది ఉందే నీకన్నా పెద్ద రౌడీ ఇది ఎప్పటికీంది గాని ఇద్దరం అండర్స్టాండింగ్ కొద్దామా ఎవరు డిమాండ్ వాళ్ళు చెప్పుకున్నా ముందు నీ డిమాండ్ చెప్పు నేను ఇక్కడ నుంచి పారిపోవాలి వినద్దు డీల్ ఇస్ డీల్ అమ్మాయి నాకు ఇచ్చే ఇదిగో చూడనికి నువ్వే మంచోళ్ళ కనిపిస్తున్నావ్ నీకే గణకో చెల్లెలు ఉంటే ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావు చెప్పన్నా చెప్పన్నా నా పేరు చెప్పు కాదు దొరన్నా మాట విను ఆ నాకు చెప్తా ఎవర దగ్గరికి పో కట్ ఓ నో హేయ్ వీసా దర్గని ఫోంజేరా అలాగే రా మీనా గుడికి వెళ్ళా మర్చిపోకండి అవునమ్మా వెళ్ళి దర్శనం చేసుకుని రాండి గుడి గుడ ఎక్కడ ఉంది అది నాకు తెలులేరా పద నుంచి చట మన ఎస్టేట్ కి వచ్చేయండి అది చూసినట్టు ఉంటా ఆ తలం ఏటి ఆ మాపలే చూస్తా నారాయణ్ మండత సరిగా ఉందా రాత్రి సరిచేపిచ్చానయ్యా సన్న మావే ఆ ఎల్ ఎస్టేట్ లో లంచ్ ఏర్పాటు చేయించు బాలా అట్టాగే చేతులు కడుక్కోడానికి నీళ్లు పెట్టించు వాళ్ళు లంచ్కి వస్తే కదా మీ పాటగా కవల పిల్లలు చచ్చుంటారంటావా రావు కాలు యమగాండం కలిసిన ముహూర్తం ఎట్టాంటి ఎట్లాంటి మహాజాతు చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి కోటి లెక్కలు భలే గుర్తున్నాయి నీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయటపడ్డాం బయటపడ్డా

ఇక్కడి నుంచేనా కమిషనర్ తోసేసింది ఎవరు మాప్ల అదే మామయా లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసేరట్టుగా జౌసీ కాదు అల్లాడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది వరకు ఒరటుగా వరటిగా ఒరటుగా కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కపర్లు ఎందుకు మాప్లే నువ్వుదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దాం అదిరింది మామాయ అదిరింది కానీ ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ కాదు ఏదో ఐడియా ఇస్తున్నాడు కాని అవును కాబో ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేం మంచిగా చెప్పినావ్ అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు అది నువ్వు ఆలోచిం చెప్పు ఏయ్ బోల్డ్ ఆల్్రెడీ అదిగో అక్కడ తెలుస్తాందా ఆ ఆ నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిద్దాడు

నీ ఎలా తీర్చుకోవాలయ్యా నువ్వు కాపాడకపోతే నేను చచ్చిపోయా నువ్వు దాంట్లో టైం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసీ గుడికి నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ముక్కుందా హలో నర్సరావు గారు ఎవరు మేము ఎన్నది నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీ పెట్టి వచ్చారటగా ఎవడన్నా యూస్లెస్ అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుళ్ళోకి వెళ్తామన్నా గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చావా యూస్లెస్ అయ్యా పూయ్యార్ గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళని ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు మీరు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు నచ్చి ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా ఏదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ కళ్ళు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది మరి ఎక్కువగా తెరవకు పేకలు దూరిపోతే హైదరాబాద్లో ఫ్లైయింగ్ కేస్ ఇచ్చావు ఎంత ముందు వచ్చానా అసలు ఫ్లైయింగ్ కేస్ ఎందుకు ఇస్తారా తెలుసా ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ గా ఉంటుందని దగ్గరకు వచ్చాను ముందు పెట్టు ముద్దు పెట్టు పెడతావా ముద్దు ముందు ముందు ముద్దు ముద్దు ముందు ముందు నాయన ఏమిటలా ఉంటుంది చండాలు వల్లిచేస్తాను మనసు ఇక్కడ దేవుడు దేవుడిని లగ్నం చేయి అడుగు నన్ను అది గుట్ట అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పదని పిలిచింది తెలియదు ఎవరు మగవేధ గుంతులాగే ఉంది పద అది కాదు ఇటు రూపా రూపా ఎందుకు అస్తమానం ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా కాదు మరి ఆ ఆ గొంతుక నీకు సంబంధం ఏమిటి ఎలా నుంచి జరుగుతోంది భాగవతం అసలు ను గురికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతు కానీ కలుసుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు ముక్కు ఏంటి మా చుట్టూ ముక్కు మొక్కు మొక్కు అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే తల్లి క్షమించు తల్లి ఒక్కసారి కాదు మూడు సార్లు అది దండమంటాను నన్ను వదిలే మా నాన్న నన్ను చెప్పేస్తాడు ప్లీజ్ బైనా సెరుపా తమైపోయింది ది అదేంటి అక్కడ ముల్గి ఇక్కడేలావ్ మెల్లగా గొల్సింటి అవ్ హైదరాబాద్ లో పోయించి ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతిక గాజులేవి ఓ అక్కడ పారా ఇడ్సావు ఇడ్సావు ముందా కొలిస్తే కొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇదిగో ఈసారి మునిగిన తోటే తేలు మళ్ళీ మునగలే చాలు అన్ని నీ ఇష్టమైన ఏమిటి మూడు సార్లు మునిగితే గానీ మొక్కు తేరదు మునుగు ఇంతంతసేపు లోపల ఈత కొడుతున్నావా అదేమిటి మళ్ళీ గాజులు వచ్చాయి కన్న తండ్రి ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన